హలో అందరికీ, welcome to culinary journeys. ఇవాళ ఒక కొత్త వ్లాగ్తో వచ్చాము. సుమారు 400 ఏళ్ల క్రితం నాటి స్వయంభుగా వెలిసిన అమ్మవారి గుడి ఉంది. ఇది తెలంగాణ బార్డర్కి 5 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదికి ఆనుకుని ఉంటుంది. శ్రీ Sathemmathalli Devalayam. ఈ దేవాలయం అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామం, గుంటూరు డిస్టిక్లో ఉంది. సత్తెనపల్లి నుంచి 56 కిలోమీటర్లు, జగ్గయ్యపేట నుంచి కేవలం 27 కిలోమీటర్లు ఉంటుంది. గుంటూరు నుండి 97 కిలోమీటర్లు ఉంటుంది. బస్ ఫెసిలిటీ డైరెక్ట్గా అయితే ఏం లేదు, ప్రైవేట్గా ఏదైనా మాట్లాడుకుని వెళ్ళడమే. సత్తెమ్మ తల్లి అమ్మవారి స్థల పురాణం. సుమారు 400 సంవత్సరాల క్రితం పుణ్య దంపతులకు 5గురు మగ సంతానం తర్వాత 13 సంవత్సరాల తర్వాత 6వ సంతానముగా సత్తెమ్మ తల్లి అమ్మవారు జన్మించారు. ఆమెకు 13 సంవత్సరాల వయసులో మాదిపాడు గ్రామంకు చెందిన కొరివి ఇంటి పేరు గల మగవానితో వివాహం జరిపించారు. అత్తింటి వారు మూగవాడు అయిన తన భర్తను ఆమెను చులకనగా చూసి ఒకరోజు అమ్మవారు తన తండ్రికి స్వప్నంలో కనపడి తనను పుట్టింటికి తీసుకెళ్ళమని కోరి మరుసటి రోజు ఆమె తండ్రి మాదిపాడు చేరుకుని కూతుర్ని అల్లుడిని వెంటబెట్టుకుని చింతపల్లి చేరుకుని వారికి నివాసం ఏర్పాట్లు చేశారు. అమ్మవారికి వారి వదినల నుండి కూడా ఆరళ్ళు మొదలయ్యాయి. అంతటా అమ్మవారు గ్రామంలో ఆసాములకు పాలు పోయుచు జీవనం సాగించారు. ప్రస్తుతం దేవస్థానం ఉన్న ప్రదేశంలో పూర్వము రాజుపాలెం అనే గ్రామం ఉండేది. అమ్మవారు ఆ గ్రామం నందు కూడా పాలు అమ్మేవారు. ఒకరోజు ఆ గ్రామం నందు భయంకరమైన మహమ్మారి సోకి పశువులు మనుషులు మరణించారు. అంతట గ్రామస్తులు సోది అడుగగా పక్క గ్రామము నుండి వచ్చిన సత్తెమ్మయే దీనికి కారణమని తెలుపగా గ్రామస్తులు సత్తెమ్మని బలి ఇచ్చుటకు తలచారు. మరుసటి దినము అమ్మవారు సత్తెమ్మ తల్లి అమ్మవారు ఆ గ్రామంలో పాలు పోసి వచ్చుచుండగా సుమారు 10 గంటల సమయంలో గ్రామస్తులు ఆమెను పిలిచి ప్రస్తుతం అమ్మవారు వెలిసిన ప్రదేశములో శిరస్సు వరకు పూడ్చి అఖండమును అమ్మవారు శిరస్సు మీద నుంచి అంతటా గ్రామస్తులు ఆమె శిరస్సు మీద నుండి దాటుకుంటూ ఆ గ్రామం విడిచి వెళ్ళిపోయారు. ప్రస్తుతం బెల్లంకొండ దగ్గర ఉన్న రాజుపాలెం గ్రామమే అప్పటి రాజుపాలెం అని గ్రామస్తుల కథనం. అంతటా అమ్మవారు ఎంతకీ ఇంటికి రాకపోయేసరికి వెతుకుచూ తన భర్త అటవీ ప్రదేశంలో గాలించగా అమ్మవారు గోతిలో పూడ్చిన ప్రదేశమును చేరుగా శిలారూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఇప్పటికీ గర్భాలయంలో శిరస్సు వరకు పూడ్చిన అమ్మవారు విగ్రహము చూడవచ్చు. అమ్మవారు మూగవాడైన తన భర్తకు మాట ప్రసాదించెను.
ప్రతి ఆదివారం తనకు పొంగళ్ళు సమర్పించవలెనని, అత్తింటి వారు మరియు పుట్టింటి వారు తనకు పసుపు కుంకుమలు పంపించి జాతర చేయవలెనని ఆకాశవాణి ద్వారా తెలిపారు. ఆ రోజు నుండి ఆదివారం భక్తులు అమ్మవారికి పొంగళ్ళు నివేదించుచున్నారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే సత్తెమ్మ తల్లి అమ్మవారుగా దర్శనమిస్తున్నారు. మెయిన్ రోడ్డు పై నుంచి 10 కిలోమీటర్లు అలా అడవిలోకి వెళ్ళాలి. రోడ్స్ ఏమీ ఉండవు. కొంచెం గుడి ఇంకా డెవలప్మెంట్ అవ్వాల్సి ఉంది. ఆదివారం మాత్రమే కొంచెం రద్దీగా ఉంటుంది ఈ గుడి. ఎందుకో ఇందాక స్థల పురాణంలో చెప్పుకున్నాం కదా. పార్కింగ్ స్పేస్ అయితే చాలా ఉంది. మనకి ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టుకోవచ్చు. రైనీ సీజన్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే షెల్టర్స్ ఏమీ ఉండవు కాబట్టి. ఇక్కడ స్పెషల్ దర్శనం అంటే గర్భగుడిలోకి పంపుతారు. నార్మల్ దర్శనం అయితే జస్ట్ బయట నుంచి పంపేస్తారు. స్పెషల్ దర్శనానికి 100 రూపాయలు టికెట్, ఇద్దరు వెళ్ళొచ్చు. మేము మా రిలేటివ్స్ అందరం కలిసి వచ్చాము. అది కూడా సండే రోజు. ఇక్కడైతే సిగ్నల్ ఉండదు, మాకు చాలా ప్రాబ్లం అయింది. పొంగల్ పెట్టుకోవడానికి కట్టెలు దొరికేస్తాయి, కానీ మిగతా సామాన్లు అన్నీ మనం సిటీ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మార్నింగ్ 6ంటికి ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ 6ంటికి క్లోజ్ చేసేస్తారు. తర్వాత ఇంకా ఎవ్వరు ఉండరు. ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే 6 తర్వాత అమ్మవారు తన అడవిని చూసుకుంటుందని చెప్తారు. ఇక్కడ డప్పులు వాళ్ళు మనకి గుడి దగ్గరే ఉంటారు రెడీగా. బేరం కుదుర్చుకుని ఇట్లా డప్పు కొట్టించుకోవడమే. ఇలా మేకలు, కోళ్ళు ఇక్కడ ప్రదక్షిణ చేపించి మొక్కు తీర్చుకుంటున్నాము అని అమ్మవారికి చెప్పి సమర్పించుకుంటారు. టెంట్ సామాన్లు ఇక్కడ చాలా కొద్ది మందికే ఉన్నాయి. సో అన్నీ ఇంటి నుంచి తెచ్చుకున్నాము మేము.
మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎలాంటి కోరికైనా అమ్మవారు తీరుస్తారు. పిల్లలకి ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అమ్మవారు దర్శించుకుంటే అన్నీ తొలగిపోతాయి. మీరు దర్శనం చేసుకున్న తర్వాత Pulichinthala Dam ను చూడొచ్చు. జస్ట్ 5 కిలోమీటర్స్ మాత్రమే. వన్ డే ట్రిప్ అలా ప్లాన్ చేసుకుని హైదరాబాద్ నుండి.
అడ్డంగానే పెట్టా. ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ వాటర్ ఉంది. తీయను. భలే ఉంది అసలు సీనరీ అయితే.
Thank you for watching and subscribe to Culinary Journeys. ఇలాంటి ఇంకా కంటెంట్ కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, మేము తీయడానికి ట్రై చేస్తాం.